స్కూల్లో పిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? చిన్నపిల్లలకి అంత అవగాహన ఉండదు కాబట్టి తల్లిదండ్రుల్లో ఈ ఆరోగ్య పిల్లలకి అంటువ్యాధులు కానీ తోటి స్నేహితుల ద్వారా వ్యాధులు సోకకుండా ఎలాంటి జాగ్రత్తలు చెప్పి పిల్లల్ని పంపాలి? అలాగే స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులు పిల్లలకి ఇలాంటి అంటువ్యాధులు సోకకుండా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి స్కూల్ ఆవరణలో ఉన్నప్పుడు?
స్కూల్ వైపు నుంచి ఉపాధ్యాయులు ఏం చేయాలి అంటే స్కూల్ ఆవరణ కాస్త శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. రెండోది వచ్చేసి పిల్లల్ని తినే ముందు అండ్ బాత్రూమ్కి అది వెళ్ళి వచ్చిన తర్వాత శుభ్రంగా చేతులు కడుక్కోమని ఇన్స్ట్రక్షన్స్ ఖచ్చితంగా టీచర్స్ చెప్పాలి. ఫస్ట్ అలవాటు ఉండదు, స్లోగా అలవాటు చేస్తే అది రొటీన్ అయిపోతుంది, పిల్లలకి ఈజీగా నేర్చుకుంటారు పిల్లలు. రెండోది ఏదైనా జలుబు దగ్గు కానీ చర్మ వ్యాధులు కానీ ఏదన్నా మోషన్స్ వామిటింగ్స్ ఇలాంటివి ఏమన్నా ఉంటే ఇమీడియట్గా పేరెంట్స్కి ఇన్ఫామ్ చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకునేటట్టు ఉపాధ్యాయులు కాస్త తగిన జాగ్రత్తలు తీసుకుంటే అది వేరే పిల్లలకి పాకకుండా దాన్ని మనం ప్రివెంట్ చేయొచ్చు.